Welcome to B T News. Hanumakonda జిల్లా పరకాల పట్టణంలోని శ్రీ సరస్వతి శిశు మందిర్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఈరోజు వసంత పంచమి సరస్వతి పుట్టినరోజు సందర్భంగా పాఠశాల అక్షరాభ్యాస కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పంతొమ్మిది వందల తొంభై బై రెండు వేలు విద్యార్థులు పాల్గొని పాఠశాలకు వాటర్ ఫిల్స్ ని బహుకరించారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రబంధకారిణి అధ్యక్షులు డాక్టర్ సింగ్ సంతోష్ కుమార్, పూర్వ విద్యార్థి మరియు సమితి అధ్యక్షులు డాక్టర్ నాగబండి విద్యాసాగర్, జిల్లా కార్యదర్శి పూజారి రాజయ్య, పాఠశాల కార్యదర్శి చందుపట్ల సుదర్శన్ రెడ్డి, సభ్యులు కాచం గురుప్రసాద్ పాల్గొన్నారు. ముప్పై మంది అక్షరాభ్యాసంలో పాల్గొన్న పిల్లలచే అక్షరాభ్యాస కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పాఠశాల ప్రధానోపాధ్యాయులు పి చంద్రశేఖర్ మాట్లాడుతూ మన సంస్కృతి సాంప్రదాయాలు కాపాడుకునే బాధ్యత తల్లిదండ్రులకు ఉందని అన్నారు.
దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహిమాం నరకాద్ఘోర దివ్యజ్యోతి నమోస్తుతే. అత దీప ప్రజ్వాల్య ముహూర్తః సుముహూర్తః అశోక్షమక్షమావహ జీవనం చ దిశో దిశః గామినీం యస్యాం హిరణ్యం వింధేయం గామశ్వం పురుషానః అశ్వపూర్వాం రథమధ్యమస్తినాథ ప్రబోధినీః ఫలనీర్యాः ఫలాः పుష్పాయక్ష పుష్పినీః బృహస్పతిర్వసూదః స్థానో మంచన్వపున్నసః ఖండశర్కర ఖర్జూర నారికేల సమన్వితం చక్కెర ఉంటుంది నారికేల సమన్వితం ఆహార భక్ష్య భోజన నైవేద్యం ప్రతిగృహతాం. అదః వసంత పంచ వసంత పంచమి పూజా సమయేదః నారికేల ఫలం నివేదయామి. ఓం ప్రణో దేవి
మహా గణపతి సమేత సరస్వతి గాయత్రి హోమ పూజాంచ అహం కరిష్యే. ఓం కద్రుద్రాయ ప్రచేతసే. ఓం అగ్నిం ప్రజ్వాల్య అగ్నిదేవతాభ్యో నమో నమః. ముహూర్తః సుముహూర్తోऽస్తు. అందరూ కూడా నెయ్యి ఓమచూర్ణం వేస్తూ ఉండండి. కొంచెం కొంచెం మూడు వేలతో ఓమచూర్ణం కొంచెం కొంచెం వేస్తూ ఉండండి. స్వాహ చెప్పినప్పుడు వేయండి. లేకపోతే ఓం గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం మహాగణాధిపతయే ఇదం నమః.
ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః రాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః స్వాహా అనండి. మహా గణపతయే ఉపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీరసాదనం స్వాహా. బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః శ్రీరసాదనం స్వాహా. ఓం మహాగణపతయే ఇదం నమః. ఓం గణానా క్లీం క్లీం గ్రం గం గణపతయే వరవరద సర్వజనమే వశమాన. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనమే వశమానాయ స్వాహా. జై హుండడి పార్వతీతనయ ఓహి గణాధిపతి కుమకిదం స్వాహా. మహాగణపతయే ఇదం నమః. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమో ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః స్వాహా. అనండి. ఓం శ్రీ మహా గణపతయే ఇదం నమః. ఓం సంప్రాప్త కేతు పూజాంత కార్యది కేతు జన ప్రవృత్తం జ్ఞాన అజ్ఞాన పీడ స్వాహా. కేతు గ్రహాయుధం నమః. కేతు వారిష్య సంప్రాప్త కేతు పూజాంత కార్య కేతు గ్రహాయుధం నమః. ఓం హైం సరస్వత్యై నమః అనుకోండి. ఓం హైం సరస్వత్యై నమః. ఓం హైం సరస్వత్యై నమః. ఓం హైం సరస్వత్యై హైం సరస్వత్యై నమః. ఓం హైం సరస్వత్యై నమః. ఓం హైం సరస్వత్యై. ఓం వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్ని చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. స్వాహా. సరస్వతీ దేవ్యే ఇదం నమః. యజ్ఞపతయే దేవీ స్వస్తిరస్తు నః స్వస్తిర్మానుషేభ్యః ఊర్ధ్వం జీవాదిపేషజం. దాన్ని వాటిని ఒక జాతి ముక్కలో కోసి కట్టాలి. పాదోష విశ్వభూతాని త్రిపాదస్య అమృతం దివి త్రిపాదూర్ధ్వా ఉదయపురుషః పాదోః రాజో అధిపూరుషః సజాతో అచ్చరిచ్ఛత పశ్చాత్ భూమిమదో పురః యత్పురుషేణ అభిచాః దేవా యజ్ఞమతన్వత వసంతో అస్యా సీధా జముః గ్రీష్మ ఇద్మ శరద్దవిః సప్తావహై నో శాంతి శాంతి శాంతి. ఓం నమస్తే రుద్రమన్యవభూతోదైషవే నమః. నమస్తే అస్తు దంధనే. వాళ్ళు వెనుక ఉండాలి, ఇటు తిరగండి. ఆడవాళ్ళు ముందు, భర్త ముందు, భార్య వెనుక ఉండాలి. ఓం యాని కాని కర్మాణాం పాపాత్ పాపావ సంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణం నాస్తి తమేవ శరణం మమః. తస్మాత్ కారుణ్య ఒక మూడు చుట్టూ తిరగండి, ఎవరి ప్లేస్లో వాళ్ళు ఉండండి, మూడు చుట్టూ తిరగండి. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో పూర్ణాహుతి చప్పట్లు కొట్టండి అందరూ. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు. కర్రలు పెట్టండి అన్న, చుట్టూ ఒక పదకొండు కర్రలు పెట్టండి, కర్రలు పెట్టండి అందరూ. పూర్ణాహుతి ముహూర్తస్తు ముహూర్తోస్తు. అది చదువు నమ్మకే పెద్ద పీటరాం. సరస్వతి శిశు మందిరు స్కూల్ అన్న పేరుందిరా. కలశాలంకరణ చేయండి. కలశానికి గంధము అవసరం ఉంటే కంకణం కూడా కట్టుకోండి. ఉంటే దేనితో కుంకుమ గంధం, గంధం పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి కలశానికి. ఓం కలశారాధనం కృత్వా కలశస్య ముఖే.
ఈవినింగ్ వరకు వచ్చేస్తుంది.
అందరికీ శుభోదయం. వసంత పంచమి శుభాకాంక్షలు. ఈరోజు సరస్వతి శిశు మందిర్ పరకాల పాఠశాలలో అక్షరాభ్యాసాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు పాఠశాలకు వాటర్ ఫ్రిడ్జ్ను బహుకరించినారు. అలాగే మన సాంప్రదాయాలు, మన సంస్కృతి, మన మన యొక్క విలువలు, మానవతా విలువలను పెంపొందించడానికి ఈ పాఠశాల ముందుంటుందని మీ అందరికీ హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. అలాగే పాఠశాలలో అక్షరాభ్యాసం చేసి తర్వాత ఇక్కడికి సరస్వతి మాత అర్చన చేసినటువంటి కుంకుమ వస్తుంది ప్రతి సంవత్సరం. దీనివల్ల పిల్లల్లో అక్షర జ్ఞానం పెరుగుతుంది, అలాగే విద్యాబుద్ధులు కూడా ప్రాప్తిస్తాయి. అలాగే మన పాఠశాలలో చదివిన ప్రతి విద్యార్థి ఉన్నత స్థితిలో ఉన్నారు. ఈ పాఠశాలలో పూర్వవైభవం తేవడానికి పూర్వ విద్యార్థుల సహకారం మాకు అవసరం.